భయం లేని కోడి చికెన్ షాపు ముందుకెళ్లి తొడగొట్టిందట. ఎట్టగే ఉంది ఇప్పుడు జగనన్న వైసీపీ లీడర్ల వ్యవహారం. kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆళ్లలో ఉన్న వికృత రూపం బయటపడుతుంది. విచ్చలవిడిగా రెచ్చిపోయి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి ఆనందం పొందాలని చూస్తున్నారు వైసీపీ వాళ్ళంతా. ఏదో ఓ రకంగా kutami ప్రభుత్వంపై బురద చల్లేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఏటి చేసినా ఓ పద్ధతి ప్రకారం చేయాలి. కానీ వైసీపీ వాళ్ళు చేస్తున్న పనులన్నీ చిల్లర మల్లర ప్రయత్నాలే. వాళ్ళు చేస్తున్న పనులు చూసి జనం ఇంకా చీకొడుతున్నారు. నిజానికి జగనన్నకు రాజకీయం అంటే ఏటో తెలుసో తెలీదో అనుకుంటున్నారు ఇప్పుడు ప్రజలు. ఎన్నికల్లో ఓడిపోయిన నాయకుడు ప్రజల ముందు ఎట్టా ఉండకూడదో జగనన్న కళ్ళకట్టినట్టు చూపిస్తున్నాడు. తనకేదో అన్యాయం జరిగిపోయింది అన్నట్టు, kutami ప్రభుత్వం తనని మోసం చేసి గెలిచినట్టు, ప్రజలంతా మళ్ళీ తానే కావాలని కోరుకుంటున్నట్టు ఏవేవో ఊహించేసుకుంటున్నాడు పిచ్చన్నయ్య. జగనన్నని 2024 ఎన్నికల్లో ఓడించడానికి kutami పార్టీలు కట్టపడాల్సి వచ్చింది. కానీ 2029లో ఓడించడానికి మాత్రం పెద్దగా కట్టపడే అవసరం లేదనుకుంటున్నారు చాలా మంది. ఎందుకంటే అన్న తన గొయ్యి తానే తీసుకుంటున్నాడు. జనం ముందు పిచ్చి పిచ్చి ఏసాలు ఎత్తు ఇంకా సంకనాగిపోతున్నాడు. తాను ఏటి చేసినా చెల్లుతుంది అనుకుంటున్నాడు. కానీ అట్ట ఎట్టా నడిచిద్ది? ఇన్నాళ్ళు జగనన్న ఏటి, ఆయన వ్యవహారం ఏటి అనేది ప్రజలకు పూర్తిగా అర్థం కావాలని kutami ప్రభుత్వం పట్టి పట్టనట్టుగా సూత్తు కూకుంది. దాంతో జగనన్న ఏటి చేశాడో ఏటి చేయాలని చూశాడో అందరికీ అర్థమైపోనది. ఏడాది కాలంలో జగనన్న ప్రజల కోసం చేసిన పోరాటం ఏటి లేదు. ఎంతసేపు రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు ఎట్టా ఆపాలి, రాష్ట్రంలో ప్రజలను ఎట్టా ఇబ్బంది పెట్టాలి, వేల మందిని వెనకేసుకుని వెళ్ళి ఎట్టా గొడవలు చేయాలి, ఇట్లా రకరకాల ప్రయత్నాలు డ్రామాలు చేసి నవ్వులపాలయ్యాడు. ఇక ఇప్పుడు రప్ప రప్ప అంటూ వికృతంగా మాట్లాడుతూ నరుకుతాం తప్పేటి, సంపుతాం తప్పేటి అనే స్థాయికి వెళ్ళిపోనాడు. అందుకే కరెక్ట్ టైంకు జగనన్న లెక్క సరి చేసే పని మొదలెట్టారట బాబుగారు. ఇప్పటి నుంచి జగనన్న ఏ చిన్న తప్పు చేసినా వదిలిపెట్టే ఛాన్సే లేదట. ఇప్పటికే అంబటి, perninani, కొడాలి నాని అరెస్టుకు రంగం సిద్ధమవుతుంది. నోటీసులు ఇచ్చారు. గుంటూరు మిర్చి యార్డు కేసులో జగనన్నకు కూడా నోటీసులు ఇచ్చారు. మొన్న పల్నాడు పర్యటనలో జగనన్న వాడిన కారును పోలీసులు మంగళవారం స్టేషన్ కట్టుకెళ్లారు. ఈ కేసులో అయితే జగనన్నే ఏటూగా ఉన్నాడు. రేపో మాపో విచారణకు కూడా పిలిచే అవకాశం ఉందంటున్నారు. చట్టాన్ని మీరితే ఎవరైనా సరే లాఠీ పని లాఠీ చేయాలి అని పోలీసులకు గట్టిగానే ఆర్డర్లు వెళ్ళాయట. ఇప్పటికే ఆ విషయం రుజువు అవుతోంది. ఎక్కువ చేస్తే తొక్కిపట్టి నార తీస్తామని పవన్ కళ్యాణ్ కూడా గట్టిగానే వార్నింగ్లు ఇచ్చాడు. అంతా చూస్తుంటే ఇక జగనన్న బెంగళూరు ప్యాలెస్కే పరిమితం అయ్యే రోజులు చాలా దగ్గర పడినట్టే అనిపిస్తుంది. అయితే ప్యాలెస్ లేదంటే జైలు, జగనన్నకి ఇప్పుడు ఈ రెండే ఆప్షన్లు ఉన్నాయి అంటున్నారు. హైదరాబాదు పాత బస్తీ లీడర్లు, అడవుల్లో మావోయిస్టులు, ఎర్రచందనం స్మగ్లర్లు ఇట్లా చాలా మందినే చూశారు బాబుగారు. వాళ్ళకే సుక్కలు చూపించారు. ఇక వైసీపీ వాళ్ళు కేల్ కథం అనుకుంటున్నారు ఇప్పుడు అంతా.